దసరా నవరాత్రులలో చేసే ప్రసాదాలలో కట్టె పొంగలి ఒకటి. ఎప్పుడు చేసినా ఒకే విధంగా మంచి రుచితో మంచి టెక్స్చర్తో రావాలి అని అంటే పక్కా కొలతల్ని ఫాలో అవ్వాల్సిందే. ఒక కుక్కర్ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అర గ్లాస్ పెసరపప్పుని సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి చల్లారాక ఒక గ్లాసు బియ్యాన్ని కూడా జోడించి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లను పోసుకొని ఇందులోనే బరకగా దంచుకున్న మిరియాల పొడిని, నెయ్యిని, సాల్ట్ని వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేయండి. పొంగల్లో పోపుని నేతితో చేస్తే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, కొంచెం ఇంగువ, జీడిపప్పు, అల్లం, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా అన్నం ఉడికిపోతుంది. ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్లో, రెండు మూడు విజిల్స్ని మీడియం ఫ్లేమ్లోకి రానివ్వండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన అన్నాన్ని గరిటెతోనే మ్యాష్ చేసేస్తే చక్కగా మెత్తబడిపోతుంది. ఇందులో ముందుగా చేసి పెట్టుకున్న పోపును కూడా వేసేసి వీలైతే ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాక ప్రసాదంగా అయినా లంచ్ బాక్స్ కైనా చాలా బాగుంటుంది.